అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ పద్దెనిమిది ధన త్రయోదశి. లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి? పూజించడం వల్ల మనకు మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధన త్రయోదశి ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ అద్భుతమైన ధన త్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనకవర్షాన్ని కురిపిస్తుందంట. కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపం వెలిగించాలి. ఆ తర్వాత జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ధన త్రయోదశి లక్ష్మీదేవి పూజా విధానం, యమదీపం ఎలా వెలిగించాలి, బంగారం వెండి కొల కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడుతుంది. పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇండ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు సాయంత్రం సమయంలో ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి సాయంత్రం ఐదున్నర నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీ పూజను చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కలుగుతాయి. కాబట్టి మట్టి ప్రమిదలను కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి. ఈ శక్తివంతమైన ధన త్రయోదశి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందంట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి జడలో మంచిగా పూలు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా ఈ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవాలి. ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారపు నగలతో లక్ష్మీదేవిని ముస్తాబించుకోండి. తర్వాత లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇంకా మీ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు దీపాలను వెలిగించండి.
మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టకుండా తమలపాకు పైన దీపాలను వెలిగించండి లేదా దీపం కింద కొన్ని బియ్యం పోయండి. ఈ విధంగా మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబం మొత్తానికి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవిని నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండును నివేదించండి. విశేషంగా ధన త్రయోదశి నాడు ఇంట్లో పాలు పొంగిచ్చి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీ పూజలో నివేదించండి. ఈ మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. చివరగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఈ ధన త్రయోదశి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి వెంటనే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయంట. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే సిద్ధిస్తుంది. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో చాలా సింపుల్గా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందండి. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ యమదీపాన్ని వెలిగించాలి. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి మీ ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంగా యమదీపం వెలిగించాలి. యమదీపం అంటే బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి నాలుగు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపం దక్షిణ ముఖంగానే ఉండాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడంట. ఇక ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేసి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందంట. పిసరంత బంగారం కొన్నా సరే అపారమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. అయితే ప్రస్తుతం రోజుల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడింది కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం వెండి వస్తువులు కొల కొనలేని వారు ఒక చీపురు కట్టను కొనుక్కోండి. ఈ ధన త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున కల్లుప్పును కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా మన ఆకలిని తీర్చే బియ్యాన్ని తప్పనిసరిగా కొనుగోలు చేయాలి. ధనత్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందంట. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములకు బంగారంతో పోలుస్తారు కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున తప్పనిసరిగా పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున పసుపు కొమ్ములు కొంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో యాలకులు ఒకటి కాబట్టి కొన్ని యాలకులను తెచ్చుకొని ఒక పసుపు దారానికి యాలకులను గుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాలామంది ఇళ్లలో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు ఈ ధన త్రయోదశి నాడు బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధన్యాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తర్వాత లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలను వెంటనే నెరవే నెరవేరుస్తుందంట. ఈ విధంగా ధన త్రయోదశి నాడు బంగారం కొనలేని వారు ఏదో ఒక వస్తువును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈ ధన త్రయోదశి రోజున రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగదిని మొత్తం శుభ్రం చేసుకోండి. అలాగే గ్యాస్ స్టవ్ను కూడా శుభ్రం చేసుకోండి. అయితే ఈ ధన త్రయోదశి రోజున తెలిసి తెలియక కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటంటే ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, అలాగే నువ్వుల నూనెను. ఈ మూడు వస్తువులు పొరపాటును కూడా కొనకండి. ఈ వస్తువులు కొంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు ఏర్పడతాయి. స్వస్తిక్ గుర్తుకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటి కున్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి చాలా కలిసి వస్తుంది. ఇక మనలో చాలామందికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధన త్రయోదశి రోజున ధన్వంతరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే నెలగ తిర తిరగకుండానే మీరు ఆరోగ్య రోగాలన్నీ నయమయ్యి మంచి ఆరోగ్యం కలుగుతుందంట. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నోత్ప ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. జై శ్రీరామ్.